Audio Jungle. Audio Jungle.
నమస్కారం, ఐఎన్ఎస్ నైన్ న్యూస్ కి స్వాగతం. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జరిగే కల్తీని, అవినీతిని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని హిందూ భక్త ధార్మిక మండలి ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. భక్త కోదండ రామాలయ కమిటీ, భక్త శివాలయ ఆలయ కమిటీ, భక్త ఆంజనేయ ఆలయ కమిటీ, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీలు పాల్గొన్న ఈ నిరసన ర్యాలీ పట్టణంలోని కాకర్లపల్లి రోడ్ నందు గల శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి ప్రారంభమై రింగ్ రోడ్డు సెంటర్ వరకు నమో వెంకటేశాయ నమః అనే నామస్మరణతో కొనసాగింది. ఈ కార్యక్రమంలో పేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, కూసంపూడి శ్రీనివాసరావు, మెరుగు Seshagirirao, mechanic Vasu, happy mobiles Naresh తదితరులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదంలో అవినీతి అక్రమాలు జరిగాయి కాబట్టి దానికి నిరసన ప్రదర్శనకి ఎంతో మంది మహిళలు, వెంకటేశ్వర స్వామి భక్తులు, మరి అందరూ కూడా ఈ సత్తుపల్లిలో ఉన్న అన్ని దేవాలయాల కమిటీలు, ధార్మిక సంస్థలు మరి ఎంతో చేయూతగా అందరం కలిసి చేద్దామనే నినాదంతో మనం ఎంతో ఐకమత్యంగా ఉండి ఈ రోజు కార్యక్రమం ఈ దిగ్విజయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, ప్రతి ఒక్క భక్తులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందువల్లంటే మన తెలంగాణలోనే మనం మొట్టమొదటిసారిగా ప్రారంభించాం. ఇది అంతంత ఒట్టినంతై మరి మంచిగా మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం బాగుపడేలాగా తెలంగాణలో కూడా దీన్ని ఆవర్పించేలాగా మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ స్టార్ట్ చేశాం. మనకు ఒక బిరుదు ఉంది సత్తుపల్లికి, ఆధ్యాత్మిక చింతగా రాజధాని. అందువల్ల ఇక్కడ ఆత్మ ఆధ్యాత్మిక చింతన వల్ల ఎక్కువ మంది ఉండటం వలన మనం ప్రారంభించడం జరిగింది. హిందూ భక్త ధార్మిక మండలి తరపున మీరందరూ చేయూతనిచ్చారు, అనేక పెద్దలు మాకు సహాయపడ్డారు. ఇటువంటి కార్యక్రమాన్ని మరి మీరంతా కలిసి రావడం వల్లే మనం దిగ్విజయం చేసుకోగలిగాం. మీరందరూ కూడా ఏ కార్యక్రమం అయినా సరే మన అన్ని దేవాలయ కమిటీలు, ధార్మిక సంస్థలు, సత్తుపల్లిలో ఉన్న పెద్దవాళ్ళందరూ కలిసి ఒకే వేదికంగా, ఒకే ఐక్య విధంగా ఈ కార్యక్రమం ద్వారా ఉందామని నిరూపించుకున్నాం. ఇక నుంచి కూడా అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి కమిటీ నుంచి, ఆలయ కమిటీ నుంచి ఇక్కడ అందరికీ వచ్చినందుకు అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నున్నా అందరూ కలిసికట్టుగా చేస్తేనే మనకి గుర్తింపు అనేది వస్తుంది. కాబట్టి మనం అందరం కలిసి కట్టుగా మేము ఉన్నాము అంటేనే అవతల వాళ్ళు భయపడటానికి వీలుగా ఉంటుంది. అట్లా మీరు అందరూ సహకరించినందుకు గాను ప్రతి మండల కమిటీకి, ప్రతి గ్రామ కమిటీకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుస్తూ.
వెంకటేశ గోవింద గోవింద.
భక్తవాసయులకు, అలాగే ఎన్నాళ్ళ నుంచో మనం ఈ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రసన్న గణపతి వారు, తర్వాత మన అంద హిందూ ధార్మిక మండలి వాళ్ళు కూడా అందరూ కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఎవరికి వారు విడివిడిగా చేస్తున్నాం. అలాంటిది మన మట్టా అజయ్ కుమార్ గారు, రమణ గారు హిందూ భక్త ధార్మిక మండలి పెట్టి అన్ని సంఘాలను ఏకతాటికి మీదకి తీసుకురావాలని చెప్పని వారి యొక్క కృషి ఎంతో ప్రయత్నంగా చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటగా ఈ యొక్క అవకాశాన్ని ప్రసన్న గణపతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అక్కడ ప్రసన్న గణపతి దగ్గర పెట్టడం జరిగింది. మన సత్యసాయి సత్యసాయి సేవా సమితి వారు వారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, భక్తులందరికీ, ధార్మిక మండలి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.